తండ్రి.
ఆమేన్, ఆమేన్.
నీ బిడ్డలయ్యా ఈ రోజు నీతో మొరపెడుతున్నారయ్యా.
ఈరోజు నాయనా
ఈ రోజు మేము చేసే ప్రార్థన మీ పాదాలు చేర్చుందయ్యా.
జనవరి 26వ తేదీ 2026 సోమవారం రోజు
ఆకాశంలో పరలోకంలో దేవదూతల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడు ఏ విధంగా అయితే లెక్కలేని కృతజ్ఞతలు అయ్యా మీరే మహిమపడినట్లుగా తండ్రి యేసయ్యా.
మా తాటిగొమ్మిలో ప్రభువా
ఈ రోజు వెలుగెత్తి ప్రార్థిస్తున్నాం ప్రభు యేసయ్యా.
గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే సందర్భంగా భారతదేశ క్షేమం కోరి
అద్భుతమైన గొప్ప కార్యం జరిగించబడును కాక తండ్రి. అయ్యా యేసయ్యా నీకు వందనాలయ్యా. అయ్యా ప్రతి సేవకుడు అయ్యా ఈ లోకంలో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టి సువార్తను ప్రకటించమన్నాడు కదయ్యా.
ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధిస్తూ స్తుతిస్తూ
మీరు పలికిన పలుకుల నుంచి మీ పరిశుద్ధాత్మ తండ్రి మీ ఆలయంలో నుంచి మీ నోటి మాటగా యేసు నామములో ఆశీర్వాదంగా మార్చబడును కాక తండ్రి.
ప్రార్థన చేయు భాగ్యం ఇచ్చారయ్యా. ఆమేన్, ఆమేన్.
అయ్యా నీ బిడ్డలుగా ఎలుగెత్తి ప్రార్థిస్తున్నాం ప్రభు యేసయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతి.
మేము నీకు మొరపెడుతున్నాం తండ్రి యేసయ్యా.
సేవకులమైన ప్రభువా మేమందరం మిమ్మల్ని స్తుతించుట కొరకై ప్రభువా స్తోత్రాలు నైనా, స్తోత్రాలు నైనా యేసయ్యా.
ఉత్తమించువాడు నీవే తండ్రి యేసయ్యా. ప్రతి సేవకుడి మీద, ప్రతి సేవకురాల మీద నీ ఆత్మ నీలో నీ ఆత్మలో నివసింప చేయమన్నావయ్యా.
సేవకులంగా నైనా ఫోన్లన్నీ ప్రక్కకు పెట్టి మీ పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నాము నాయనా.
రాతి గుండెను తీసి మాంసముద్ర తయారు చేస్తావయ్యా. ఈ లోకంలో నీ ప్రణాళిక నెరవేర్చబడయ్యా. ఈ జీవం కలిగిన ఈ యొక్క జీవ మాటల ద్వారా తండ్రి జీవదానం కలిగిన అనేక మంది మార్చబడదు కాదు.
సేవకులంగా ప్రభువా మీకు స్తోత్రాలు రాజా.
ఆ రోజు నీ మాటగా యెహెజ్కేలు ప్రార్థించాడు కదయ్యా.
స్తుతి, హల్లెలూయా.
కొండల్లో లోయల్లో సువార్త ప్రకటించాడు కదయ్యా. ఎముకలు సైతము జీవం కలిగినయ్యా.
జీసస్
జన సమూహంగా మార్చబడ్డాడు కదయ్యా.
అయ్యా
అయ్యా నీ ప్రణాళిక నెరవేర్చబడిందయ్యా. ఈ రోజు నీ బిడ్డలుగా అయ్యా జీవం కలిగి అడుగుతున్నాం ప్రభు యేసయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతి.
నీ నోటి మాటగా నీ ఆలయంలో ప్రతిష్ఠించబడిన నీ వాగ్దానం చేత నిలబడి నడిపించే నీ ప్రేమ సంకల్పం బట్టి నీకు వందనాలయ్యా.
కృప కలుగు. ఎస్, వందనాలు తండ్రి.
నెరవేర్చబడును గాక తండ్రి యేసయ్యా.
ఆమేన్.
అయ్యా నీ బిడ్డలుగా తండ్రి ఎజ్రా గారు ప్రార్థించారయ్యా. అయ్యా సమకూర్చబడ్డారు కదయ్యా.
ప్రభువా యేసయ్యా, మా భారతదేశ క్షేమం కోరి ప్రార్థన చేస్తున్నామయ్యా.
ఎజ్రా గారు 8వ అధ్యాయం 24 వచనంలో మాట్లాడారు కదయ్యా. ఆహాబు నది దగ్గర మాట్లాడారు కదయ్యా. వారి ప్రజలు మాట్లాడారు కదయ్యా.
ప్రజలకు రక్షణ మార్పు దయచేయనట్లు
ఉపవాసం ఉండి మాట్లాడారు కదయ్యా. అయ్యా బబులోను దేశం నుండి యెరూషలేము దేశానికి వెళ్ళటానికి సభలవంటయ్యా.
మా ప్రాంతాలను కదిలించండి.
అయ్యా మార్గాన్ని ఎదిగావు కదయ్యా. ఆ సత్యమైన వెలుగులో మేము వెళ్ళాలయ్యా.
భారతదేశ క్షేమం కొరకు మా ఫోన్లన్నీ, సెల్ ఫోన్లన్నీ ప్రక్కకు పెట్టి మీతోనే సావాసం చేస్తున్నాం.
ఆ జీవధార కలిగిన జీవంలో ప్రత్యక్షపరచబడాలయ్యా సేవకుడు. అయ్యా నీ బిడ్డలుగా నీ ప్రణాళిక నెరవేర్చాలయ్యా. వారి కాపుదల ఉండాలి కదయ్యా.
కృప దయచేయండి, కృప దయచేయండి.
ఇశ్రాయేలు ప్రజలకు రక్షించారు కదయ్యా. ఆహాబు నది దగ్గర ఏ విధంగా అయితే ఉపవాసం ఉండి వేచి మాడితే బబులోను దేశం నుండి యెరూషలేము దేశానికి వెళ్ళటానికి నీ కాపుదల రక్షణ ఇచ్చావు కదయ్యా.
స్తుతి, స్తుతి. అవును ప్రభువా,
అయ్యా ఈ రోజు నీ బిడ్డలుగా మేము అర్చిస్తున్నామయ్యా. నీ నోటి మాటగా ఆలకిస్తున్నామయ్యా. నీ మరణంలో చేర్చబడుతుంది అయ్యా.
ప్రభువా.
ఆ గాయము కార్చబడుతుంది అయ్యా. అది చూసే హృదయమైన కళ్ళతో వెతకని కృప అభిషేకం దయచేయమని అడుగుతున్నాను అయ్యా.
హల్లెలూయా. ఆమేన్. అలా ఇవ్వండి.
నీ బిడ్డల నీ ప్రణాళిక నెరవేర్చబడాలయ్యా. నీ శిలువ భారంలో నుంచి పోతున్న వెతికే రక్ష అభిషేకము నీ సేవకుడి మీద, సేవకుల మీద అభిషేకించమని అడుగుతున్నా తండ్రి.
ఆమేన్.
ఈ లోకంలో పిలిచిన పిలుపు ప్రకారం అయ్యా, పలికిన పలుకుల నుంచి అయ్యా, యెషయా గ్రంథంతో మాట్లాడావు కదయ్యా, నా ఆత్మ వీరి మీద నిలిచి ఉన్నదన్నావయ్యా, వారు ప్రత్యేకపరచబడ్డారన్నావు కదయ్యా, వారు ప్రత్యక్ష గుడారములు అర్పించాలన్నావు కదయ్యా, ధూప స్తంభం వలె అరణ్యముల వర్గంలో పయనిస్తున్న సొలొమోను పల్లకి సొలొమోను సంఘాన్ని కాపాడినట్లుగా తండ్రి పరమగీతాలు 3:6 మాట్లాడావు కదయ్యా.
స్తుతించగల భాగ్యం యేసయ్యా. నెహెమ్యా గ్రంథం 29వ అధ్యాయం. అయ్యా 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 అయ్యా, దేశమా సంతోషించి గంతులు వేయమని సెలవిచ్చింది.
ఈ రోజు పల్లకి మేమే అన్నావు కదయ్యా, ఆ సంఘం మీరు మోసువారు అన్నావు కదయ్యా, నడిపించేవాడు నీవే అన్నావు కదయ్యా.
యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలము పొందుకుంటారు.
ఆ పల్లకి చుట్టూ 60 మంది ఖడ్గధీరులు ఉన్నారు కదయ్యా, యుద్ధ వీరులు ఉన్నారయ్యా, పరాక్రమశాలులు ఉన్నారు ప్రభువా.
ప్రభువా, మా సంఘములో, తాటిగొమ్మి సంఘములో ప్రభువా, ఈ రీతిగా సేవకులంగా మరి ఎక్కువగా దేశం కోసం ప్రార్థన చేసే భారం ఇచ్చినందుకు స్తోత్రాలు నాయనా.
ఆ సంఘాన్ని కాపాడుతుందయ్యా. ఈ రోజు ఈ లోకంలో ప్రణాళిక నెరవేర్చుడుకయ్యా నువ్వు అభిషేకించిన నీ సేవకుని బట్టయ్యా, నీ సేవకులు ప్రతి ఒక్కరినయ్యా, ఈ లోకంలో ప్రతి ఒక్కరినయ్యా రక్షణ మార్గానికి సిద్ధపరిచే కృప అభిషేకం దయచేయమని అడుగుతున్నా తండ్రి.
హల్లెలూయా. ఆమేన్.
యేసయ్యా నీకు వందనాలయ్యా. హృదయం అనే కళ్ళతో చూడగల కృపను దయచేయండి అయ్యా.
మాట్లాడండి, మాట్లాడండి, కదిలించండి, దర్శించండి.
హృదయం అనే ఆలోచనతో మాట్లాడగల కృపను దయచేయండి అయ్యా. ఈ లోకంలో మరుగుపరచబడాలయ్యా, ఈ లోకంలో మీలో అంకితం అయిపోవాలి తండ్రి.
స్తుతి, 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 స్తుతి. అయ్యా, అయ్యా, అయ్యా,
మీ కృప చేత, మీ ప్రేమ చేత అయ్యా బలమైన వ్యక్తులుగా వాడబడే కృప దయచేయండి అయ్యా.
మాట్లాడండి, మాట్లాడండి.
అయ్యా ఈ దేశంలో ప్రభు అనేక మంది సేవకులు ఉన్నారయ్యా. అయ్యా ఆ 3 అంశముల గురించి ప్రార్థించమన్నారయ్యా.
యేసు,
నార్త్ అయ్యా ఇండియాలో ప్రభువా ప్రతి సేవకుడు మీద నీ సేవకుల మీద నీ ఆత్మను అభిషేకించమని అడుగుతున్నా తండ్రి.
యేసయ్యా, స్తుతి, స్తుతి, ఆమేన్.
నీ ప్రణాళిక నీ ఆత్మతో అభిషేకించమని అడుగుతున్నా తండ్రి. నువ్వు మాట్లాడే గొప్ప దేవుడు అయ్యా.
ఆమేన్. స్తుతి, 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 స్తుతి ప్రభువా.
రెండో అంశం మాట్లాడమన్నావు కదయ్యా. అయ్యా నీ సేవకుడు యొక్క పరిచర్య కొనసాగించబడాలన్నావయ్యా.
అయ్యా, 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 ఆమేన్.
ఆ సేవకుడు నీ మీదే ఆనుకోవాలన్నావయ్యా. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా నిన్ను చూసి నీతో యుద్ధము చేయాలి ప్రభు.
స్తుతి, స్తుతి, ఆమేన్, ఆమేన్.
లోకం వైపు చూసి కాదు ప్రభువా, పరిశుద్ధుడు పరిశుద్ధుడని పరలోకంలో ఏ విధంగా అయితే నిన్ను మహిమపరుస్తున్నారో ప్రభువా, ఈ లోకంలో నీ వైపు చూస్తూ నీతో యుద్ధం చేసే కృపను దయచేయమని అడుగుతున్నా తండ్రి.
రాజా, ఈ అంశాల కోసం ప్రార్థించగల భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు నాయనా. అవును ప్రభువా.
నీ సేవకుడు నీ మీద ఆనుకునే కృపను దయచేయమని అడుగుతున్నాను.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
అదేవిధంగా తండ్రి నీకు వందనాలయ్యా. ఈ లోకంలో పాపంతో కొట్టుమిట్టులాడుతున్నారు అయ్యా. నా కుమార్తెలు నా కుమారులు ఇబ్బంది పడుతున్నారు అయ్యా. అయ్యా దొంగతనాలు, అయ్యా వ్యభిచారాలు, అనేకమైన ప్రమాదాలు యేసు నామములో ఆపమని అడుగుతున్నా తండ్రి.
దేశములో మహారక్షణ కలుగజేయవాడు ఆయనే. మీరే మా దేశములో రక్షణ ఇవ్వండి.
యేసు నామములో బంధించమని అడుగుతున్నా తండ్రి.
ఆమేన్.
నీకు వందనాలయ్యా.
ఆత్మ విషయమై తీవ్రత మమ్మల్ని తీసుకొని వెళ్ళండి.
ఎవరికి లేనిదని ఇచ్చావు కదయ్యా, ఈ రోజు నువ్వు నడిపించావు కదయ్యా. అయ్యా నీ ప్రణాళిక నెరవేర్చుడుకయ్యా. నీ మాటగా సెలవిచ్చే ప్రతి వాక్కు యేసు నామములో ఆశీర్వాదంగా మార్చబడును కాక తండ్రి.
చిత్తములో సేవకుని తీసుకొచ్చినందుకు ఆమేన్.
అయ్యా వెలుగెత్తి ప్రార్థిస్తున్నామయ్యా.
వ్యసనాల కాడి నుంచి విడిపించబడాలి, సినిమాల నుంచి విడిపించమని అన్నాడు.
నీ ఆత్మలో లీనమైపోవాలయ్యా, నీ స్పర్శలో స్పర్శగా మార్చబడాలయ్యా, నీ గాయములో గాయముగా మార్చబడాలయ్యా, నీ రక్తంలో లీనమైపోవాలయ్యా, నీలో స్పర్శగా
అదొకటను ఇంటర్నెట్ ఈనాడు మద్యం బానిస అలవాటు నుంచి విడిపించబడాలి. ఆ రెండు కూడా
స్తోత్రం,
మార్చబడాలయ్యా.
అడగండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ సేవకుల మీద ప్రతి నిమిషం ప్రతి గడియ వెలుగు కలిగి అయ్యా ప్రతి నిత్యం ధూపం వేసే అహరోను వలె మండించు వ్యక్తి వలె యేసు నామములో ఆశీర్వాదంగా ఉండునుగాక
ఆమేన్. ఎస్, ఆమేన్. ప్రభువా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
నీ ప్రణాళిక ప్రతి విషయంలోనయ్యా ఉన్నతమైన స్థలములో నుంచి నీ యొక్క ప్రణాళిక.
కృప, కృప, కృప. సహాయము చెయ్యండి దేవా.